నువ్వు ఒప్పుకోకపోతే నీ ఫోటోలు వీడియోలు ఇంటర్నెట్ లో అప్లోడ్ చేస్తాను, అప్పుడు నువ్వు చాలా ఫేమస్ అవుతావు, అప్లోడ్ చేయమంటావా అని బెదిరిస్తాడు. అందుకు ఆ అమ్మాయి భయపడుతూ వద్దు అప్లోడ్ చేయకు, నువ్వు చెప్పినట్టు చేస్తాను, కానీ నాకు పీరియడ్స్ అవుతున్నాయి, పీరియడ్స్ తగ్గగానే వస్తాను అని చెబుతుంది. ఈ వ్యక్తి లేదు ఈ రోజు నువ్వు రావాల్సిందే, లేదంటే నీ ఫోటోలు వీడియోలు ఇంటర్నెట్ లో అప్లోడ్ చేస్తాను అని చెబుతాడు. అందుకు ఆ అమ్మాయి సరే వస్తాను అని చెబుతుంది. ఈ వ్యక్తి నేను ఒక కోటర్ వేసి వస్తాను, నీకు ఓకేనా అని చెబుతాడు. ఆ అమ్మాయి సరే ఏమీ పర్వాలేదు, నీకోసం నేను బెడ్రూమ్ లో ఎదురు చూస్తూ ఉంటాను అని చెబుతుంది. ఈ వ్యక్తి చాలా సంతోషపడుతూ తొందరగా వస్తాను అని చెప్పి మందు కోసం వెళ్తాడు. వెంటనే ఆ అమ్మాయి లోపలికి వెళ్లి తన భర్తకి ఫోన్ చేసి ఏమండి మీరు తొందరగా ఇంటికి రండి అని చెబుతుంది. ఈ వ్యక్తి ఏమైంది, ఎందుకు కంగారుగా మాట్లాడుతున్నావు, నేను ఆఫీస్ కి వచ్చే ముందు చాలా సంతోషంగా ఉన్నావు కదా, ఇప్పుడు ఏమైంది అని అడుగుతాడు. అందుకు ఆ అమ్మాయి చెబుతుంది, నీ మామయ్య కొడుకును ఇక్కడ ఉంచావు కదా, అతను నా ప్రైవేట్ పార్టుని ఫోటోలు వీడియోలు తీసి నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అంతేకాకుండా అతనితో నేను ఒక రాత్రి గడపాలి అని చెబుతున్నాడు, లేదంటే ఫోటోలు వీడియోలు ఇంటర్నెట్ లో అప్లోడ్ చేస్తానని బెదిరిస్తున్నాడు, మీరు తొందరగా ఇంటికి రండి అని చెబుతుంది. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పార్ట్ 2 అని కామెంట్ చేయండి. పార్ట్ 1 వీడియో కావాలి అంటే కింద ఉంది చూడండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.